hello friends, ఈరోజు మేమైతే చక్రాలు చేస్తున్నామండి. చక్రాలు అంటే మళ్ళీ ఏం చక్రాలు అంటారు, అదేనండి జంతికలు, మురుకులు అంటారు కదా, అవి అనమాట. మేమైతే చక్రాలని అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి. మా సైడ్ మేమైతే చక్రాలని అంటాము. సో మేమైతే ఈరోజు అవి చేస్తున్నాం అనమాట. సో చక్రాలు చేయడానికి సింపుల్ అండి, ఒక బియ్యం పిండి శనగపిండి ఉంటే చాలండి. చక్రాలు చాలా క్రిస్పీ క్రిస్పీ టేస్టీ టేస్టీ చక్రాలు అయిపోతాయి అనమాట. సో అవి ఎలానో మీరే చూసేయండి ఈరోజు. మేమైతే ఈ కప్పుతోటి నాలుగు కప్పులు, సరే ఏదైనా సరే ఈక్వల్గా తీసుకోవాలండి శనగపిండి అండ్ బియ్యం పిండి. మేము నాలుగు కప్పులు బియ్యం పిండి తీసుకున్నాం, సేమ్ అదే కప్పుతో నాలుగు పిండిలు శనగపిండి తీసుకున్నాను అనమాట. ఇంకా అందులో కొంచెము డైజెషన్ అండ్ టేస్ట్కి కూడా బాగుంటుందని చెప్పేసి వామ కొంచెం, వామ అని అంటారా, అజ్మాయిను వామ రెండు అంటారా ఏందో, నాకు హిందీలో అజ్మాయిన్ అంటారు. అయితే వామ కొంచెం వామ యాడ్ చేసుకోండి. ఇంకా తర్వాత వాటర్తో కలుపుతాం కాబట్టి హాట్ వాటర్ పెట్టుకోవాలి. అందులో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. అండ్ స్పైసీ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువగా కొంచెం ఎక్కువ కొంచెం ఎక్కువగా మీ ఇష్టం కారం యాడ్ చేసుకోండి. తక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం కలిపేసుకోండి. ఈ విధంగా అంటే మళ్ళీ రెండు చేతులతో కానే వాళ్ళు, <laughs> మా ఆయన ఏదో రెండు చేతులు యూజ్ చేసేసారు, ఒక చేతితోనే నీట్గా కలిపేసుకోండి. ఇంకా అందులో కొంచెం నెయ్యి వేడి చేసి పోసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకవేళ నెయ్యి లేకపోతే మీరు ఆయిల్ కూడా వేడి చేసి పోసుకోవచ్చు అనమాట. ఇంకా ఆ నెయ్యి లేదా ఆయిల్ వేడి చేసి పోసుకొని ఉండలు లేకుండా మొత్తం బాగా కలిపేసుకోవాలన్నమాట. సో సో ఇద ఇలా నెయ్యి లేదా ఆయిల్ వేడి చేసి పోసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట చక్రాలు. అండ్ క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయి. ఆ తర్వాత మనం ముందుగా వేడి చేసి పెట్టుకున్నాం కదా నీళ్ళు, ఆ నీళ్ళు కొంచెం కొంచెంగా పోసుకోవాలి. సో ఒకేసారి ఎక్కువగా పోసుకోవద్దు, పిండి మళ్ళీ ఈక్వల్గా కలవదన్నమాట. సో ఈ విధంగా మొత్తం పిండి మీద కొంచెం కొంచెంగా కలుపుకొని పెడితే మంచి బాగుంటుంది అనమాట. చక్రాలు వేడి నీళ్ళతో కలిపితే చాలా క్రిస్పీగా బాగుంటాయండి, కూల్ వాటర్తో కలిపితే బాగుండవు. సో వేడి వాటర్తోనే కలపాలన్నమాట. చాలా బాయిల్ చేసుకోవాలి వాటర్. సో ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఏంటి వాయిస్ నేను ఇస్తున్నాను, అక్కడ చేసేది మాత్రం ఆయన అనుకుంటున్నారు కదా, ఆయన అయితే చాలా బాగా చేస్తారండి, అందుకనే చేయమన్నాను. సో నేను వీడియో తీస్తున్నాను. సో పిండి మొత్తం ఈ విధంగా కలిపి తీసుకొని కలిపి పిండి మొత్తం ఇలా ముద్దలాగా చేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక టూ మినిట్స్ పెట్టుకున్న తర్వాత ఆ పిండి మొత్తం మళ్ళీ కొంచెం కొంచెంగా కలిపి పెట్టుకోవాలన్నమాట. సో మా ఆయన అయితే నవ్వుతున్నారు, నువ్వేమో నిలబడి నేనేమో చక్రాలు చేస్తున్నా అంటారేమో వాళ్ళు, చూడండి చూడు మీ సబ్స్క్రైబర్స్ అలా అంటారంటే అలా ఏం అనర్లే, మా వాళ్ళు అర్థం చేసుకుంటారని చెప్పాను నేను. అంటే నవ్వుతున్నారనమాట. సో పిండి ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా తీసి కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ఇప్పుడు చక్రాలకి డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలన్నమాట.
ఆయిల్ పోసుకొని ఇంకా ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాతే మనము చక్రాలు అందులో చేయాలనమాట. సో, మన దగ్గర చక్రాలు చేసేది ఉంటుంది కదండీ! మనకు అప్పటి కాలంలో ఉండేదొకటి. దాంతో చక్రాలు చేస్తే మనం కొంచెం చాలా గట్టిగొస్తుంది అంటారనమాట. మా ఇంట్లో అయితే అలానే అంటారు. అప్పటి అప్పటిది ఉండేది దాంతో ఒత్తితే అస్సలు అవ్వట్లేదు చక్రాలు, చెయ్యి నొప్పొస్తుంది అంటారు. అండ్ పిండి కూడా కొంచెం టైట్‌గా కలుపుతారు వాళ్ళు. సో, మనం పిండి చాలా కొం చాలా అని కాదు, కొంచెం లైట్‌గా లూజుగా కలిపేసి అందులో పెట్టి ఆ తర్వాత చక్రాలు చేస్తే చాలా టేస్టీగా అండ్ చాలా ఈజీగా అయిపోతుందనమాట. సో, చూశారు కదా ఎంత బాగా వచ్చిందో అసలు. చాలా బాగా అండ్ హై ఫ్లేమ్‌లోనే ఉంచి మనం ఫ్రై చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా మాకిక్కడ ఉండే చలికి చాలా ఇబ్బందిగా ఉందండి బాబు. చలికి అసలు నేనైతే అక్కడ ఉండలేకపోతున్నాను. పోతున్నాను బెడ్ మీద బెడ్‌షీట్ కప్పుకొని కూర్చుంటున్నాను. మళ్ళీ వచ్చేస్తున్నాను ఇక్కడికి. అలా అటు ఇటు తిరుగుతున్నాను అనమాట. సో, చూడండి ఇక్కడ దీంతో ఈ విధంగా బుల్లెట్ టైప్‌లో ఉంటుంది కదా! దీంతో చాలా ఈజీగా వచ్చేస్తుందనమాట. సో, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది తీసుకొని దీంట్లో పిండి కలిపి పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా మన చిన్న పిల్లలు ఆడుకునే బుల్లెట్ ఉంటుంది కదా! దానిలానే ఇంకా అలా అనుకుంటూ పోతే చాలు. చాలా బాగా ఈజీగా అయిపోతుంది. సో, మా ఆయనకు చాలా ఇష్టం దాంతో చేయడం. సో, అందుకని ఆయన చేస్తా అన్నారు. చేస్తా అంటే మనం ఊరుకుంటామా? చేయనే అంటాం కదా! సో, నేను అదే అన్నాననమాట. అండ్ చలి కూడా ఒకటుంటే ఇంకా వాటర్‌లో ఊకే చెయ్యి పెట్టాల్సొస్తుంది. చలేస్తుంది బాగా అని చెప్పేసి ఇంకా నేను ఆహ్, నువ్వే చెయ్యి అనన్నాను. సో, నేను చేసిన తర్వాత తిందాం అనుకున్నాను. కానీ మళ్ళీ దిష్టి తీయాలి కదా! అని చెప్పేసి వద్దులే అని ఊరుకున్నానింకా. దిష్టి దిష్టి ఎవరిది తాకిందా అనుకున్నా. ఉన్నది ఇద్దరమే. కానీ మా ఇద్దరి దిష్టే తాకుతుందండి. పిల్లలా పడుకున్నారు. పాపం వాళ్ళేమన్నారు చక్రాలు చేయి మమ్మీ, చక్రాలు చేయి మమ్మీ అన్నారు. సర్లే మాకు కుదిరింది టైం, నైట్ ఆయన డ్యూటీకెళ్ళొచ్చారు. తర్వాత ఇప్పుడు టైం కుదిరిందని మేమైతే ఇప్పుడు బిగ్ బాస్ వస్తుంది. బిగ్ బాస్ చూసుకుంటూ ఇక్కడ చక్రాలు చేస్తా ఉన్నామనమాట. ఆయన దిష్టి తీసేశారు. ఇంకా దిష్టి తీస్తే మనం ఆగుతామా? టేస్ట్ చూడాలి కదా! చూసేద్దాం ఇంకా టేస్ట్ <laughs> అని చెప్పేసి ఇంకా నేను టేస్ట్ చూడాలా వద్దా అని అటు ఇటు తిరుగుతున్నాను. ఇంకా ఎందుకు చూద్దాంలే, ఆయన మొత్తం తినేస్తున్నావేంటే తల్లి అన్నట్టుగా చూస్తున్నారు పాపం. మొత్తం తినకు కొంచెమే తిను అన్నట్టుగా. ఇంకా నాకు కూడా కొంచెం పెట్టు అని అంటున్నారు పాపం టేస్ట్ చూస్తా అని. సర్లే అని పెట్టేద్దామని పెడితే లేదు కొంచెం ముక్కలుగా చేసి పెట్టన్నారు. ఆయనకు కూడా కొంచెం పెట్టేశాను. బాగుంది టేస్ట్ అయితే చాలా బాగుంది. కొంచెం సాల్ట్ తక్కువైంది అంతే, ఏం లేదు. ఇంక నేను తినేది చూసి మీరేం షాక్ అవ్వ షాక్ అవ్వకండి. ఓకేనా? నేను అంతే ఇంకా. అవి మనం ఇంకా ఇప్పుడే కదా చేస్తున్నాం. చేస్తున్నప్పుడు ఇక తినే అలవాటు మనకు బాగా. అయి అయిపోయేంత వరకు తింటూనే ఉంటాను. ఇంకా తర్వాత తినను మళ్ళీ. ఎంతలా తింటానంటే అస్సలు ఆగను. ఇ అయిపోయేంత వరకు చూడండి కంటిన్యూయస్‌గా తింటూనే ఉంటాను. అటు పోతున్నాను, బిగ్ బాస్ చూస్తున్నాను, వస్తున్నాను, తింటున్నాను. ఇంక అదే పని తినడమే తినడం, తినడమే తినడం. పాపం ఆయనేమో పిండి కలుపుతా ఉన్నారు. ఎంత తింటావు అన్నట్టుగా ఆయన చూస్తున్నారు. ఇంకా నువ్వు చేయకుండా నాతో చేయిస్తున్నావు అని కూడా అంటున్నారండి బాబు. అలా ఏం లేదు అంటున్నారు. అయినా మనం ఎందుకు సర్లే ఇక ఈసారి నువ్వు చెయ్యి అంటే నేను నాకొస్తదా రాదా అని చేస్తుంటే బా సరిగ్గా చేస్తున్నానా లేదా అని చూస్తున్నారు పాపం ఆయన. నువ్వు చెడగొడతావు మళ్ళీ ఏం చేయకు పో పో అంటున్నారు. కానీ నేను ట్రై చేశాను బానే వచ్చింది.
అయితే ఈ విధంగా అయితే మేమైతే చక్రాలు చేసేసామండి. చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా బాగుంది. ఇంకా చూడండి ఆయనైతే చాలా ఈజీగా చేసేస్తారనమాట. అక్కడ కొంచెం హీట్ కూడా వస్తుంది కదా! అసలు అది తట్టుకోవడం మన వల్ల కాదు. కానీ చలికి బాగుంది. ఇంకా కాకపోతే అక్కడ నిలబడలేము. చల్లగా ఉందనమాట. అందుకనే నేనైతే అటు పోతున్నాను, వస్తున్నాను, పోతున్నాను, వస్తున్నాను. సో అయిపోయాయి చూడండి. <chuckles> ఇన్ని చేసేసాము మేమైతే. ఇంకా అదొక టిఫిన్‌లో పెట్టేసుకున్నాం అనుకో మనం ప్యాక్ చేసుకొని రోజు కొంచెం తినొచ్చు. పిల్లలకు కూడా ఇవ్వచ్చు. ఈ స్వీట్ ఐటెమ్స్ చేసామనుకోండి, స్వీట్ ఐటెమ్స్ కూడా తినొచ్చు బానే ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్న చలికి ఒక్కసారి జలుబొచ్చిందనుకోండి నెలలు నెలలు ఉంటుంది జలుబు, దగ్గు అస్సలు తగ్గదు. అందుకని ఎక్కువ కొంచెం తక్కువ స్వీట్ చేయడం ఎక్కువ కాదు. ఇవైతే బావుంటుంది చలికి తినొచ్చు మంచి వేడివేడిగా కరకరలాడుతూ ఉంటాయి కదా! అని చెప్పేసి చేసుకున్నాము. చూడండి అందులో పట్టట్లే. కానీ నేను అవి తెంపి పెట్టొచ్చు కదా! లేదు తెంపితే ఎట్లా? తెంపే తింటాం. అందులో పట్టకపోతే లాస్ట్‌కి ఒత్తుతాం అవి తెగుతాయి. కానీ ఫస్ట్ పెట్టేటప్పుడు అలా పెట్టకూడదు కదా! మంచిగా పెట్టాలని చెప్పేసి జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా పెడుతున్నాను. కానీ తినడం మాత్రం ఆపలేదండి ఎక్కడ. <laughs> ఎక్కడ అస్సలు తినడం అయితే ఆగేదే లేదు. తింటూనే ఉన్నాను నేనైతే. చిన్నప్పటి నుంచి అంతే అమ్మ వాళ్ళు చేసేటప్పుడు కూడా అంతే. అమ్మ అయితే ఆగవే నువ్వు ఒక్కటి తీసుకొని పోయి తిను అంటే, ఆహా! లేదు కొంచెం తీసుకొని తినడము, మళ్ళీ రావడం, మళ్ళీ తినడం, మళ్ళీ రావడం, మళ్ళీ తినడం ఇలానే చేసేదాన్ని. మీరు కూడా ఇలానే చేసేవాళ్ళా? చెప్పండి కామెంట్ చేయండి. నాకైతే అవి గుర్తొస్తున్నాయి. చాలా రోజులైంది అలా చెయ్యక మనం. ఊర్లో ఇంకా ఏమైనా పండగలొస్తే అమ్మ వాళ్ళు చేస్తుంటే దగ్గరికెళ్ళి కొంచెం ఇవ్వు, కొంచెం ఇవ్వు అని తీసుకొని తినడం. అమ్మ వద్దు పో, పో అనడము. భలే ఉంటాయి అవన్నీ. సో, ఇప్పుడైతే ఇంక అవన్నీ ఏం లేవు. మన ఇంట్లోనే చేసుకుంటున్నాం, తింటున్నాం. నా తిండి మాత్రం ఆగలేదండి బాబు ఎక్కడ కూడానసలు. టిఫిన్‌లో నుంచి తింటున్నాను, తీస్తున్నాను, తింటున్నాను, <laughs> తీస్తున్నాను. ఇలా తినేటప్పుడు ఎస్ వచ్చింది, ఆర్ వచ్చింది, ఏ వచ్చింది అనుకుంటా తినేవాళ్ళం. మళ్ళీ సర్కిల్ వచ్చింది అని చెప్పేసి, ఎల్ వచ్చింది అని చెప్పేసి తినేవాళ్ళం. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీకు గనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ప్లీజ్.